రైతులకు సాయం భారం కాదు తెలుగుదేశం పార్టీ బాధ్యత తెలుగుదేశం పార్టీ జైంటాలోనే రైతన్నల నాగలి గుర్తుంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి రైతులకు సాయం చేయటం భారం కాదని తెలుగుదేశం పార్టీ బాధ్యత అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి శనివారం కోవూరు పట్టణంలోని పీవీఆర్ కళ్యాణ మండప నందు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఆమె పాల్గొన్నారు ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పీఎం కిసాన్ యోజన ప్రారంభోత్సవ ఉపన్యాసాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని కలెక్టర్ ఎమ్మెల్యే రైతులు వీక్షించారు అనంతరం ఆమె మాట్లాడుతూ నేడు అనంతత సుఖీభవ పిఎం కిసాన్ మొదటి విడతను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒంగోలు జిల్లా దర్శిపట్లణం నందు ప్రారంభోత్సవం చేశారని తెలిపారు కోవో నియోజకవర్గంలో పదహారు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది రైతులకు ఒక్కొక్కరికి ఏడు వేల లెక్కన పదకొండు కోట్ల ఆరు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు జమ చేయబడుతుందని చెప్పారు అదేవిధంగా రైతులకు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు మొత్తం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేయబడుతుందని తెలిపారు ఎలాంటి సందేహాలున్నా రైతులకు అన్నతా భవ పథకంపై ఎలాంటి సందేహాలున్నా టోల్ ఫ్రీ నంబర్ వన్ ఫైవ్ ఫైవ్ టూ ఫైవ్ వన్ను ను సంప్రదించాలని లేనిచో వ్యవసాయ అధికారులను సంప్రదించాలన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకరెడ్డి ఇంత మల్లారెడ్డి రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు అమలు సందర్భంగా ఈరోజు ఎంతో పండుగ వాతావరణం రైతులకు సాయం భారత్ కాదు అని చెప్పిన మహోన్నత మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఈరోజు డ్రగ్స్ నియోజకవర్గంలో ఈ అన్నదాత సులీవాణి ప్రారంభించారు ఆ సందర్భంగా మనం కూడా ప్రతి దగ్గర రాష్ట్రం అంతా కూడా ఈ అన్నదాత సుఖీభవా అనే కార్యక్రమాన్ని ప్రారంభించి రైతన్నలకు మేము నిత్యము తోడు ఉంటాము అని చెప్పి మరో మరోసారి నిరూపించుకున్న ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే మనం సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్ట్ రెండో తేదీ ప్రారంభించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం కేంద్రం ఇచ్చే కలుపుకొని ఏడాదికి ఇరవై వేలు మూడు విడుదలలో రైతులకు ఇస్తామని చెప్పి మనం అందరం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది చెప్పిన మాట ప్రకారం మొదటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలుపుకొని ఏడు వేలు రైతులకి ఈ అన్నదాత సుటీ ఖాతాల్లో వేయడం జరిగి జరుగుతుంది ఈ పథకం ద్వారా మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి లబ్ధి కలిగింది దీనికోసం ఇప్పటి వరకు రెండు లక్షల మూడు రాష్ట్రం మొత్తం మీద రెండు లక్షల మూడు వందల నలభై రెండు పాయింట్ తొంభై రెండు కోట్లు విడుదల చేశాం ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే వాటిని నివృద్ధి చేసుకునేందుకు కాల్ సెంటర్ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి అనే ఒక టోల్ ఫ్రీ కి ఫోన్ చేసి మీ మీకెవరికైనా ఇప్పుడు చెప్పిన విధానం బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందచ్చు తెలుగుదేశం జెండాలోనే మనకి నాకలి గుర్తుంది మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమం ఉంటుంది అవుతుంది అన్నదాత దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు తొంభై శాతం సబ్సిడీతో రైతులకి అందిస్తున్నాం రైతు రద్ది యంత్ర పరికరాల్లో సబ్సిడీ ఇస్తున్నాం కానీ గత ప్రభుత్వం వీటన్నింటినీ రద్దు చేస్తుందని మన రైతుల అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నాను గత ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది రైతు రథాలు రద్దు చేసింది భూసార పరీక్షలు రద్దు చేసింది ధాన్యం డబ్బులు కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొస్తే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో అమాన్యులతో సహా రైతుల సోదరులకి మనకి అకౌంట్ లో డబ్బులు పడడం మనం చూసాము గత పంట టైంలో అందుకు మనకి ప్రభుత్వం ఎంతో సహకరి సహకరించింది మన ముఖ్యంగా మనోజక నియోజకవర్గానికి దేశీ గారు కలెక్టర్ అంతా అండగా ఉండి రైతులకి ఎంతో మేలు చేకూర్చాలని మీకు అందరికీ తెలుసు కరెక్ట్ మనం ధాన్యం అదే అదేవిధంగా ప్రజలకు కూట ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది ఎందుకంటే మనం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పాము ఈ ఆగస్ట్ నెలలోనే అందులో రెండు పథకాలు మనం పూర్తి చేసుకుంటాం ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ రాబోయే ఆగస్ట్ పదిహేను ఉచిత బస్సు సర్వీసులు మహిళకి అని చెప్పి అది కూడా చేసుకోబోతున్నాం అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం ఎంత మంది ఉంటే అంత మందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పద్దెనిమిది ఏళ్ల తర్వాత జులై నెలలోనే ప్రాజెక్టు అన్ని నీటితో కడకడలాడుతున్నాయి శ్రీశైలం ఈ నెలలోనే రెండుసార్లు సార్లు నిండింది ప్రాజెక్టు అన్ని నిండు కుండలు తలపిస్తున్నాయి అదే విధంగా మనం ఏదైతే చెప్పామో అందరి కూడా ఫేజ్ వన్ లో భాగంగా మాల్యాలు ఎత్తుపోత నుంచి నీటి విడుదల చేశాం ఫేజ్ టూ కి ఈ నెల ముప్పై ఒకటో విడుదల చేస్తున్నాం నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కూడా శరవేగంగా పూర్తి చేస్తాం ఇరవై ఇరవై ఆరు కల్లా చివరికి ఏడు నాటికి పోలవరం పూర్తి చేస్తాం ప్రతి చుక్కను వినియోగించుకుంటాం అన్ని ప్రాజెక్టులు నింపుతాం ఎరువులు ఇత్తనాలు కొరత లేకుండా రైతులకు అందించే విధంగా మనం అందరం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవబోతుంది కాబట్టి అదేవిధంగా మనమంతా డ్రిప్ ఇరిగేషన్ గత ప్రభుత్వంలో నాలుగో స్థానానికి పడిపోయిన ఏపీని ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలబెట్టగలిగారు అలాగే రాష్ట్రంలోని కోటి ఎకరాల ఉద్యాన సాగు లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఎకరాకి సూక్ష్మ సేదం అందించే విధంగా కృషి చేస్తున్నాం కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు పంట రుణాలుగా మంజూరు చేయడం జరిగింది అలాగే ఇవన్నీ ఒక ఎట్లయితే మనకి పోవూరులో డెల్టా ఏరియా కలిగిన మనం ఎంతో మంది రోజు ఎవరికైతే ఈ పథకం వల్ల అన్నదాత సుఖీభావ పథకం ద్వారా మన కోవులు నియోజకవర్గంలో ఎవరికైతే అన్నదాత సుఖీభావం రావాల్సిన పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతన్నలకు పదకొండు కోట్ల ఆరు లక్షల తొంభై నాలుగు వేల ఆర్థిక సహాయం అందిస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉంది ఇవన్నీ కూడా మనం చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నాం ఆల్రెడీ ఎన్ని చెప్పామో దాంట్లో తొంభై శాతం మనం కంప్లీట్ చేస్తున్నాం కాకపోతే ఇక్కడ ఉన్న అధికారుని ఒకటే కోరుకుంటాను సార్ మనము గవర్నమెంట్ ద్వారా పేద ప్రజల ప్రభుత్వం ద్వారా అన్ని కానీ ప్రోగ్రామ్స్ లేనందువల్ల ఎవరికి ఏ పథకం రావాలో వాళ్ళకి ఎందుకు రాలేదు ఒకవేళ పొరపాటు ఉంటే దాన్ని ఎలా సరిదికోవాలో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి ప్రతి దగ్గర మనకి సచివాలయాలు ఉన్నాయి సచివాలయ సిబ్బంది రైతు నాయకులు ప్రతి గ్రామంలో ఉన్నారు వాళ్ళని సమన్వయ పరచుకొని వ్యవసాయ అధికారులు వాళ్ళకి హెల్ప్ చేసి పేద రైతులు ఎవరైనా ఉండి వాళ్ళకి రాకుండా ఉంటే అర్హత ఉండిన రైతులకి ఈ అన్నదాత సుఖీభవం పడలేదు అంటే దాని కారణం ఏంటో కనుక్కొని అది వెంటనే పరిష్కరించాలని సభHttpContext కొనింటున్నాను మరొకసారి ఇటువంటి గొప్ప చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనమందరం పని చేసినందుకు ఈ రోజు అట్లతసుపి బాబా చెప్పిన విధంగా టైం లో ఇస్తున్నందుకు ఆయనకి మీ డైరెక్ట్ తరపున మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ఆధ్యక్షం అదే విధంగా మిగిలిన పబ్లిక్ జిల్లా అధికారుల ఫార్మర్ అసోసియేషన్ వాళ్ళకి ఫార్మర్స్ అందరికీ నమస్కారం ఈ ఒక్క రోజు జిల్లాలో అంటే మండల సీఎం గారు దర్శిలో ప్రకాశం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది దీంతో భాగంగా జిల్లాలో సుమారుగా లక్ష తొంభై ఐదు వేల ఫార్మర్స్ ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా సెవెన్ థౌసండ్ ఆ అమౌంట్ ఈ రోజు పడతాయి ఇది మనము పిఎం కిసాన్ ని కంపేర్ చేసుకుంటే పిఎం కిసాన్ లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే లక్ష అరవై ఎనిమిది వేల మంది దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దాని దాన్ని సుమారుగా ఒక ముప్పై వేల మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అంతా సుఖీ బాబా కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడి గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ వేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఒకటేంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాంక్ లో కరెక్ట్ గా నమోదై ఉండాలి రెండో విషయము మీ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా ఉంటాయి ఈ రెండు విషయాల్లో ప్రభుత్వ తరపు నుంచి డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలే కొంతమంది ఉంటారు ఎందుకంటే ఒక రెగ్యులర్ ఆక్టివిటీ అంటే కొన్ని మన జిల్లాలో ఉంటాయి ఆ నుంచి అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా పోవాల్సిన అవసరం అయితే ఉంది లో సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందికి అదే విధంగా ఫార్మర్ అసోసియేషన్ కి పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కి అదే విధంగా ఫార్మర్స్ కి నా వినపం ఏంటంటే దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్ లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద అయితే రాబోయిన ఇన్స్టాల్మెంట్ నుంచి ఎవరైతే ఈ డెత్ కేసులు ఈ మధ్యలో డెత్ అయిన కేసులు వాళ్ళకి కూడా ఈ పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు దయచేసి ఎలాంటిది ఏదైనా కేసెస్ ఏరియాలో మీ ఊర్లో ఉన్న దయచేసి దాని మీద ప్రయత్నం చేయాలని కోరుతున్నాను రెండో విషయం ఏంటంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు తీసుకున్న తర్వాత కూడా ఒక ఎన్పిసి అంటే ఆధార్ నంబర్ బ్యాంక్ అకౌంట్ తో లింక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది ఆ ఆధార్ నంబర్ లింక్ చేసుకొని ఎన్పిఏ ఎన్పిసిఏ నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంబంధించిన ఆ ఒక మ్యాపింగ్ అది యాక్టివ్ ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ కి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీ అకౌంట్ బ్యాంక్స్ తో కొద్దిగా మాట్లాడినట్లయితే ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లో తీసుకురావడానికి అవకాశం ఉన్నాయి సో ఈ రెండు కార్యక్రమాలు చేసినట్లయితే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఉన్న ఎంటైటిల్మెంట్ ఇవ్వడానికి వీలు పడతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను సుమారుగా వీలైన వరకు హండ్రెడ్ పర్సంటేజ్ కవర్ చేయడానికి నుంచి ప్రయత్నం చేస్తాం అదే కాకుండా ఒకవేళ ఇంకా ఎవరైనా కొంతమంది ఆ ఉన్నట్టు పర్సంటేజ్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నది అయితే మన గీస్ మాడ్యూల్ కూడా ఈ రోజు నుంచి మొదలు మొదలుపెడుతున్నాము ఇంకా కవర్ కవర్ ఆవలేని వాళ్ళు రాబోయే ఇన్స్టాల్మెంట్స్ లో కవర్ చేసుకున్నాడు సో దయచేసి ఈ యొక్క అవకాశాలు వాడుకొని ఇంకా ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉన్నదైతే దయచేసి అవకాశం వాడుకొని వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క స్కీమ్ కార్యక్రమంలో నమోదు చేయాలని కోరుతున్నాను రెండో విషయం ఏంటంటే కొంతమంది అంటే ఇది ఒక ఫార్మర్ సెంట్రిక్ ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని నాన్ ఫార్మ్ రిలేటెడ్ యాక్టివిటీ యాక్టివిటీస్ కి వెబ్ లాన్ లో ఉన్నప్పుడు కూడా నాన్ ఫార్మ్ యాక్టివిటీస్ కి వాడిన కేసెస్ లో మనం ఈ యొక్క పథకం అందించట్లేదు అంటే అక్కువ కావచ్చు లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంటే వెబ్ లో పేర్లు ఉన్నాయి కానీ లోకల్ గా అవి లేఅవుట్ కింద మార్చడం కానీ ఇల్లు పెట్టుకోవడం అలాంటివి కేసెస్ అయితే వర్తించదు సో కొన్ని ఎక్సెప్షన్స్ అయితే ఉన్నాయి అయినా కూడా తొంభై తొమ్మిది నుంచి వంద శాతం వరకు ఎవరైతే ఎలిజిబుల్ రైతు అందరూ కూడా దీనిలో కవర్ చేయాలని కోరుతున్నాను ఒకవేళ ఎవరైనా బయట ఉన్న పరిస్థితిలో దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్ ల్యాండ్ సంబంధించి మీ పేర్లు నమోదు చేయడం రెండోది మీ బ్యాంక్ అకౌంట్ ను ఆధార్ నంబర్ తో లింక్ చేసి ఎంపీసీఐ మ్యాపింగ్ చేసుకోవడం ఈ రెండు దయచేసి మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా అవగాహన అంటే ఇక్కడ పత్రికలు చాలా మంది వచ్చి ఉన్నారు మీ సైడ్ నుంచి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ జనాల దగ్గర జిల్లా జనాల దగ్గర దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాం సో జిల్లాలో ఈ రోజు సుమారుగా లక్ష వేల మందికి దాంతో పాటు సుమారుగా ఒక నూట ముప్పై ఒకటి కోట్ల రూపాయల విలువైన అమౌంట్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లో డివిటీ ద్వారా డైరెక్ట్ గా జమ చేయడం జరుగుతున్నాయి ఈ యొక్క ప్రోగ్రాము సంబంధించి ఇంకా రాబోయే ఇన్స్టాల్మెంట్స్ అంటే కొన్ని కేసెస్ లో కార్డ్స్ ఉన్న కేసెస్ లో ఇప్పుడు ఈ ఒక ఇవ్వట్లేదు ఎందుకంటే అంటే మనం మరి ఒక టైం అంటే ఎప్పుడైతే వరి వేసుకొని కొంత టైం లో మనం సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చిన తర్వాత ఎంత మందికి సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చారో దాన్ని చూసుకొని రాబోయే రెండు మూడు నెలలలో ఇంకొకసారి దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వస్తే వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతాయి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దయచేసి రైతులు అందరి దగ్గర తీసుకెళ్ళాలి ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేసుకోవడం జరుగుతున్నాయి ఇక్కడ వచ్చేసిన అందరు కూడా అదేవిధంగా పత్రికలు అందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్ని కూడా జనాల దగ్గర తీసుకెళ్ళాలని కోరుతున్నాను అదే కాకుండా ఒకవేళ ఎవరికైనా ఇంకా నమోదు కాలేదు ఇవ్వ చెప్పినవన్నీ ఉన్నాయి నమోదు కాలేన పరిస్థితిలో దయచేసి అగ్రిమెంట్స్ మాడ్యూల్ లో ఆ ఇష్యూస్ కోరుతున్నాను ఖచ్చితంగా ప్రతి యంత్రాంగ తరఫు